జూను 25, 1975 రోజును చీకటి రోజుగా గుర్తిస్తూ నేడు బీజేపీ ప్రభుత్వము పోస్టర్ల ద్వారా, మీటింగ్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు. కానీ ఇదే బీజేపీ ప్రభుత్వం వచ్చిన కానుంచి కూడా భారత పౌరులు మొత్తము ఎమర్జెన్సీ కాలంలోనే ఉన్నారు. ఎన్నో తరాల నుంచి కొట్లాడి సాధించుకున్న చట్టాలను ఎలాంటి పార్లమెంటులో చర్చలు లేకుండానే తొలగిస్తూ నూతన చట్టాలను, హిందుత్వ చట్టాలను, సమానతల చట్టాలను బలవంతంగా అమలు చేస్తున్నది. అందుకే ప్రజలారా ఆలోచించండి, రాజ్యాంగ రక్షణ కోసం, ప్రజాస్వామ్యం కోసం ఒక్కటవుదాం, ఏకమై ఈ దోపిడి ప్రభుత్వాన్ని ఎదిరిద్దాం, బజారు కీర్చి పాతాళానికి తొక్కుదాం అంటున్నారు PUCLC సురేష్.
వాళ్ళెన్నడూ హక్కుల గురించి మాట్లాడరు. వాళ్ళ డిబేట్లో కూడా ఎక్కడి నుంచి కానీ విశిష్టంగా ఒక ఎమర్జెన్సీలో మటుకే వాళ్ళకి హక్కుల గురించి గుర్తుకొస్తాయి. వాళ్ళ నాయకులు కూడా అప్పుడు హక్కుల సంఘాల్లో ఉండి హక్కుల సంఘాలకి నాయకులు కూడా అయ్యారు. అరుణ్ జైట్లీ PUCL Delhi secretary. ఆ అరుణ్ జైట్లీ బీజేపీ నాయకుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు లేడు, చనిపోయి ఉండొచ్చు కాదు. ఆ రకంగా ఈరోజు వెంకయ్య నాయుడు లేకపోతే మిగతా ఒకరిద్దరు ఆర్ఎస్ఎస్ నాయకులు కూడా రాసిన వ్యాసాల్లో తిరిగి హక్కులు, పౌర హక్కులు అణచివేత అని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈ రోజు మరి ఎంతమందిని అణచివేస్తున్నావు? ఆ రోజుకి ఈ రోజు తేడాగా ఏంటంటే, ఆ రోజు ఇందిరాగాంధీ పాలన వ్యతిరేకించిన వాళ్ళందరినీ ఆమె అరెస్ట్ చేస్తే, ఈ రోజు మటుకు మోడీ బీజేపీ పాలనకి, ఆర్ఎస్ఎస్ భావజానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఊపా పేరుతోటో లేకపోతే IT చట్టంలో ఉన్నటువంటి అంటే విమర్శిస్తున్న వాళ్ళందరినీ, ఆ రోజు జరిగింది ఇందిరాగాంధీ విమర్శించినందుకు అరెస్ట్ చేయడం అయితే, ఈ రోజు జరుగుతున్నది కూడా అదే. పాలకులు ఏం చెప్పదలుచుకున్నారో అది మటుకే వినాలి, అది మటుకే మాట్లాడాలి. పాలకుల్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించడమే నేరం కావడం అనేది ఆ రోజు ఎలా జరుగుతుంది, ఈ రోజుకి అదే జరుగుతుంది. అలా ప్రశ్నిస్తున్నందుకే, అలా చైతన్యాన్ని తీసుకొస్తున్నందుకే ఈ రోజుకి ఈ రోజు కూడా ఇప్పటికీ కనీసంగా 6-7 మంది పౌర హక్కుల దేశవ్యాప్తంగా పేరున్న పౌర హక్కుల నాయకులు ఇంకా జైల్లో ఉన్నారు. ఎమర్జెన్సీలో మహా అయితే రెండేళ్ళు జైల్లో ఉన్నారేమో, కానీ 2018 నుంచి ఇంకా జైల్లో ఉన్నారు కదా అదే పౌర హక్కుల నాయకులు. మరి ఏమనాలి? ఆ ఎమర్జెన్సీ కన్నా ఈ అప్రకటిత ఎమర్జెన్సీ గురించి ఏం మాట్లాడాలి? ఇందాక రఘునాథ్ అన్నాడు, ఎవరెవరిని అరెస్ట్ చేస్తున్నారు, ఎవరెవరి మీద కేసులు పెడుతున్నారు అంటే, సమాజంలో వివిధ రకాలైన కళారూపాల్లో కామెడీ షో అనేది కూడా ఒక కళారూపం. కేవలం హాస్యం కోసంగా వివిధ అంశాలు తీసుకొని మాట్లాడే వాటిల్లో కూడా ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని తీసుకొచ్చి ఈ చట్టాల కింద అరెస్ట్ చేయడం, వాళ్ళు బెయిల్ రాకుండా చేయడం అనేది ఇప్పటికీ చూస్తున్నాం. అదే నిజంగా ప్రజాస్వామ్యం అని అంటేనే dissent is essence of democracy అంటారు. అంటే విమర్శించడం, ప్రభుత్వాన్ని పాలనని విమర్శిస్తేనే కదా భిన్నమైన ప్రజాస్వామ్యం అంటే భిన్నమైన భావజాలాలు ఉండడం, భిన్నమైన భావజాలాలలో ప్రజలకు ఏదైతే నచ్చుతుందో దాన్ని వాళ్ళు పాలకులుగా ఎన్నుకుంటారు. అలా విభిన్నమైన భావజాలాలు ఉండాలి అంటే, అవి మనగలగాలి అంటే అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నించడము, విమర్శించడము, విభేదించడము అనేది చాలా సహజంగా జరిగే ఒక ప్రజాస్వామిక ప్రక్రియ. నిజానికి పార్లమెంటరీ డెమోక్రసీగా ఒక సూత్రం ఏంటంటే మనది పార్టిసిపేటరీ డెమోక్రసీ. ఎమ్మెల్యేలో, ఎంపీలో, అసెంబ్లీలో, పార్లమెంట్లే కాదు ఈ దేశాన్ని పరిపాలించేది. ప్రజలు కూడా వాళ్ళ భావజాలాలతో వాళ్ళు వాళ్ళు సంఘటితమై సమూహాలుగానో సంఘాలుగానో వాళ్ళు వివిధ భావజాలాల్ని ప్రజల ముందు ఉంచుతారు. ఆ రకంగా చేసే హక్కు అనేది రాజ్యాంగంలో ఇందాక మన రఘునాథ్ చెప్పినట్టుగా ఆర్టికల్ 19లో కానీ ఆర్టికల్ 21లో కానీ ఉన్నది అదే ఫండమెంటల్ రైట్స్. ఆ రకంగా చేయగలగడాన్ని పార్టిసిపేటరీ డెమోక్రసీ అంటారు. ఈ పార్టిసిపేటరీ డెమోక్రసీలో ద్వారా నిజానికి ప్రజలు, ప్రజా సంఘాలు పనిచేస్తాయి. అయితే ఆ రకంగా పనిచేసే దాంట్లో కూడా ఈ వ్యవస్థని ప్రశ్నించే ఉద్యమాలు ఏవైతే ఉంటాయో వాటిని తీవ్రాతి తీవ్రంగా అణిచివేయడం అనేది అప్పటి ఎమర్జెన్సీ కాలం నుంచి, ఎమర్జెన్సీ కన్నా ఇంకా ముందు నుంచి ఈ రోజు వరకు చూస్తూనే ఉన్నాం. అదే ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్న మధ్య భారతంలో జరుగుతున్న మారణకాండ. అంటే విమర్శించడం అనే దానికి సంబంధించి కేవలం ఈ అధికారంలో ఉండే ఈ పార్టీపై ఇంకో పార్టీ రావడము అనేదే కాదు, ఈ వ్యవస్థని ప్రశ్నించడం అనేది కూడా ఈ రాజ్యాంగం కల్పించిన హక్కే. ఈ రాజ్యాంగం మీద నమ్మకం లేని వాళ్ళకి రాజ్యాంగం హక్కులు ఎలా వస్తాయని అమిత్ షా మాట్లాడుతున్నాడు. Mister Amit Shah, show me where is that written in the constitution. Constitution విమర్శించకూడదు అని కాన్స్టిట్యూషన్ ఎక్కడైనా ఉందా? లేదు. అక్కడ కాన్స్టిట్యూషన్ ఇస్తుంది ఈ కాన్స్టిట్యూషన్ ని కూడా విమర్శించే హక్కు. విమర్శించడం కాదు కదా, ఆ కాన్స్టిట్యూషన్ లో ఉన్న విషయాలే మీరు తారుమారు చేయదలుచుకుంటున్నారు, మార్చేస్తున్నారు కూడా. గతంలో కనీసం వాజ్పేయి గవర్నమెంట్ ప్రజల ముందు చర్చలు పెట్టి మారుస్తామని ప్రకటించింది. ఈ రోజు ఏ చర్చ లేకుండే ఈ మొత్తం కాన్స్టిట్యూషన్ ని మార్చేశారు. కాన్స్టిట్యూషన్ వెలుగులో ఉన్న చట్టాలన్నింటి కూడా తారుమారు చేశారు. ఎన్ని చట్టాల్ని ఇందాక ప్రొఫెసర్ గారు కూడా చెప్పారు, ఎన్ని చట్టాల్ని 2014 నుంచి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఎన్నెన్ని చట్టాల్ని తమ భావజాలానికి అనుకూలంగా, ప్రజాస్వామ్య భావజాలానికి వ్యతిరేకంగా మార్చేసి పౌర హక్కులకి భిన్నంగా వ్యతిరేకంగా మార్చేశారో ఏకరువు పెట్టాల్సే ఉంది నిజానికి. ఇవన్నీ కూడా మీరు నిజంగా ప్రజల్లో చర్చ లేకుండానే, పార్లమెంట్లో చర్చ లేకుండానే ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. రేపు సరిగ్గా జూన్ 30 తోటి ఈ దేశంలో 150 ఏళ్ళ నుంచి ఉన్న క్రిమినల్ లా చట్టాలు, అది ఎవిడెన్స్ యాక్ట్ కావచ్చు, ఐపీసీ కావచ్చు, లేదా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కావచ్చు, వీటన్నింటినీ కూడా పార్లమెంట్లో చర్చ లేకుండానే మార్చేశారు. నిజానికి ఆ చర్చ ఎక్కడ జరిగిందో తెలుసా? నిజానికి చట్టాలు, మరీ ముఖ్యంగా ఇలాంటి ప్రధానమైన క్రిమినల్ లా చట్టాలు మారాలంటే ఆ మార్చే సవరణ చేసే ప్రపోజల్స్ అవి రావాల్సింది బార్ కౌన్సిల్, మన లా కమిషన్ నుంచి రావాలి. ఈ సవరణలు వచ్చింది లా కమిషన్ నుంచి కాదు, హోమ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాయి. హోమ్ డిపార్ట్మెంటే చర్చని తూతు మంత్రంగా చేసి ఎక్కడ ఏ చర్చ జరిగినా చివరికి ఆ చర్చ జరగాల్సింది పార్లమెంట్లో. పార్లమెంట్లో దాని మీద చర్చ జరగలేదు. చర్చ జరగకుండా ఓ చట్టాన్ని చేసేసి సంవత్సరం నుంచి అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా చట్టాన్ని ఇష్టం వచ్చినట్లు మార్చేసి ఈ రాజ్యాంగాన్ని కాపాడే వాళ్ళు మేమే, రాజ్యాంగంలో ఉన్న సారాన్నంతా తీసేసి ఈ కొత్త చట్టాల ద్వారా నిస్సారం చేసేసి ఈ రోజు అమలు జరుపుతున్నది ఏంటంటే నాగ్పూర్ ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్న సంవిధానాన్ని వాళ్ళు తీసుకొస్తున్నారు. ఆ మాట వాళ్ళు చెప్పుకోవడానికి సిగ్గుపడడం లేదు, వాళ్ళు నేరుగా ప్రకటిస్తున్నారు. చాలామంది వాళ్ళ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఈ రాజ్యాంగ వ్యతిరేకంగా మాట్లాడడం అనేది గతంలో నాయకులుగా ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడేవాళ్ళు, తర్వాత క్యాబినెట్ మినిస్టర్లు మాట్లాడడం విన్నాం. చివరికి ఈరోజు ఎవరు మాట్లాడుతున్నాడు అంటే ఉపరాష్ట్రపతిగా ఉన్న, నిన్న మొన్నటి దాకా న్యాయశాఖ మంత్రిగా ఉన్న రిజిజు మాట్లాడేవాడు, ఉపరాష్ట్రపతిగా ఉన్న ధన్ఖడ్ కూడా ఆయన ఈరోజు న్యాయ వ్యవస్థలో మార్పులు రావాలి అని చర్చ. నిజానికి మీరే పరిపాలన చేస్తున్నారు, పరిపాలనలో ఉండే మీరు వ్యవస్థలో మార్పులు చేయాలంటే పాలనాపరంగానే ఎన్నో అవకాశాలు ఉండంగా కూడా ఈ వ్యవస్థలు మీకు అనుకూలంగా తీర్పులు రానప్పుడు, మీకు వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చినప్పుడు అప్పుడల్లా ఈ అది న్యాయ వ్యవస్థ కావచ్చు, మరి ఏ వ్యవస్థ కావచ్చు, దాని గురించి నేరుగా విమర్శించే మీరు మరి అదే పని పౌరులుగా చేస్తూ ఉంటే వాళ్ళని ఊపా చట్టాలతోటి, రకరకాల వేధింపు చట్టాలతో ఎలా జైల్లో పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు? నీకెంత ఉందో హక్కు, నీకు ఉంది హక్కు, నేను కాదన్నాను, అంతే హక్కు పౌరుడికి ఉంది. ఈ దేశంలో రాజ్యాంగంలో ఇచ్చిన హక్కు రాష్ట్రపతి అంటే ప్రథమ పౌరుడైన రాష్ట్రపతి నుంచి పౌరుడిగా ఉన్న సామాన్యుడు కూడా ఒకే చట్టం అమల్లో ఉండవలసింది. కానీ ఆ చట్టం పాలకులకైతే ఒక రకంగా, ఆ పాలకుల్లో తమ భాజాలకు సంబంధించిన వాళ్ళైతే ఇంకో రకంగా, వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళైతేనో, లేదా కేవలం వ్యతిరేకత కాదు సమూహంగా సంఘటితంగా ఉద్యమించే వాళ్ళైతే వాళ్ళ పట్ల, ఆ ఉద్యమించడంలో కూడా మిలిటెంట్గా ఉద్యమించే వాళ్ళ పట్ల మరింత తీవ్రంగానే పరిపాలన ఉన్న వ్యవస్థలు తేడాలను చూస్తున్నాం. దాంట్లో చిత్త చివరిదే ఈరోజు ఆపరేషన్ కగార్తో జరుగుతున్నది.